రిజల్ట్ ఏమైందంటే గురుకులం మొత్తం తొమ్మిది వేల రెండు వందల పోస్టులు వేసారు సార్ నోటిఫికేషన్. వాళ్ళు ఇచ్చేటప్పుడు ఏం చేస్తారంటే degree lecturer, next junior junior college lecturer, P G T, T G T నింపుతామన్నారు. ఏమైందంటే ఎగ్జామ్ రాయడంలో ఒకరికి మూడు నాలుగు జాబులు వచ్చినాయి. వాళ్ళు ఫాలో కాకపోవడం వల్ల ఇప్పుడు ఒక నాలుగు వేల మంది, ఆ తొమ్మిది వేల మందిలో నాలుగు వేల మందికి జాబ్ రాకుండా పోతుంది. ఇది ప్రభుత్వం చేసిన తప్పిదమే, మా తప్పిదం అని ఒప్పుకున్నారు, మేము చేస్తామంటున్నారు. కానీ ఇన్ని రోజులు ప్రభుత్వం మాటలు చెప్పి విన్నాం సార్ మేము. ఇప్పుడు ఆల్రెడీ సర్టిఫికేట్ వెరిఫికేషన్ అవుతుంది.
కోర్టు కూడా ఆర్డర్.
వన్ is one వాళ్ళకి ఉన్న వాళ్ళకు రేపు పోస్టింగ్ ఇస్తున్నారు ఏడో తారీఖు. మరి వాళ్ళకి పోస్టింగ్ ఇస్తే మిగతా పోస్టులు అన్ని బ్యాక్లాగ్ అవుతాయి. మాకు ఏ విధంగా నింపుతారు, మేము ఆగాలనా, ఏం చేయాలనేది మాకు ఒక పేపర్ ప్రకటన కానీ ఒక ప్రెస్ నోట్ కానీ ఇస్తే వస్తాం. మా కోర్టు కూడా డౌన్ మెరిట్ ఫాలో అయ్యి మొత్తం పోస్టులు నింపమని ఇచ్చింది. మాకు మూడు సార్లు ఇచ్చింది సార్ ఇంటరీమ్ ఆర్డర్. మార్చి ఇరవై ఆరుకి ఇచ్చింది, ఇలా జూన్ ఇరవై ఆరు ఇంతవరకు కూడా అసలు ప్రభుత్వం స్పందన చెప్పట్లే, గురుకులం స్పందన చెప్పట్లే. ఎవరైనా ఏమని అంటారంటే సీఎం గారు చెప్తే చేస్తాం మేము, లేకపోతే మా చేతిలో ఏం లేదు. ప్రిన్సిపల్ సెక్రటరీ దగ్గర పంపించారు, పోయినాం. సీఎం ఇంటికి పోతే ఇరవై తారీఖు, మొన్న ఆరో తారీఖు పోతే అక్కడ పంపించారు, ఆడికి పోయినాం. ఇవాళ కూడా పోయినాం, ఇవాళ సీఎం ఇంటికి పోయినాం, అక్కడ సెక్రటరీ పంపించారు. ఎక్కడ పంపించినా సీఎం సార్ నిర్ణయం తీసుకుంటే చేస్తాం, లేకపోతే లేదు.
ప్రజా దర్బార్కు పోయినాం.
అందరి మినిస్టర్లు కలిసినాము. ఎవరికి కలిసినాము? మేము అందరూ ఇప్పుడు పొన్నం ప్రభాకర్ సార్ కలిసినాం, ఆల్రెడీ సీతక్క కలిసినాము, అందరి అందరి ఒక్క ఒక మినిస్టర్ అనంతపురం వెంకట కలిసినాం.
బల్మూరు వెంకటన్న కలిసి తీన్మార్ అందరు ఎమ్మెల్యేలను
బల్మూరు వెంకట గారు కూడా మాకు చాలా రోజుల నుంచి ప్రభుత్వం మీకు ఖచ్చితంగా చేస్తుంది, మీరు కొద్దిగా ఓపిక పట్టండి అని చెప్తుంటే మేము ఇన్ని రోజులు ఆగినాం సార్. ఆ విధంగా ప్రభుత్వం మాట మీద నమ్ముకునే ఉన్నాము. మాకు ఈ రోజు కూడా పొద్దున కూడా సాయంత్రం కల్లా చెప్తామన్నాడు. కానీ చెప్పండి, చేయండి, మీరు ప్రభుత్వం ఏ విధంగా చేస్తారో చేయండి, మేము అదే అంటున్నాము.
ఒక వెబ్ నోట్ ఇవ్వమని.
కానీ మాకు ఒక వెబ్ నోట్ ఇవ్వండి, మాకు ఒక భరోసా ఇవ్వండి సార్. నింపే ఫస్ట్ నోటిఫికేషన్ ఇది కాబట్టి మాకు న్యాయమైన డిమాండ్ కోర్టు కూడా
వచ్చిన వాళ్ళకే నాలుగు జాబులు వస్తే ఎట్లా?
బ్యాక్లాగ్ అయిపోతున్నాయి సార్.
ఇచ్చింది.
మేము కొత్త పోస్ట్ ఏం అడగట్లేదు
సుప్రీంకోర్టు ఆర్డర్ సార్, అది సుప్రీంకోర్టు ఆర్డర్ ని రెఫరెన్స్ గా హైకోర్టు ఇచ్చింది మాకు.
వారం రోజులైతే వాళ్ళని ఫిల్ చేస్తారు, తర్వాత మా పరిస్థితి ఏంటి?
అది పరిస్థితి. ఇప్పుడు పోస్టింగ్ ఇస్తే సార్ అన్ని బ్యాక్లాగ్ అయిపోతే మేము చేసేది ఏం లేదు.
వాళ్ళు ఒక్కసారి సైన్ పెట్టిరంటే మా మాకేం యూజ్ ఉంటలేదు.
మేమందరం మెరిట్ స్టూడెంట్ సార్. ఆల్రెడీ రెండు జాబ్లకు సెలెక్ట్ అయిన వాళ్ళం ఉన్నాం, మూడు జాబ్లకు సెలెక్ట్ అయినా మేము కూడా మాకు అందరి జాబ్లు వచ్చేవాళ్ళం.
సెలెక్ట్ అయిన వాళ్ళు వాళ్ళు ఒక పోస్ట్ తీసుకుంటారు, మిగతా పోస్టులు మాకు.
అది
సార్. ఇప్పుడు ఒక్కొక్కరికి మూడు నాలుగు జాబులు వచ్చినాయి సార్.
ఒక్కొక్కరికి మూడు చేయడం వల్ల
మేము
మేము వన్ is టూలో ఉన్నాం.
బ్యాక్లాగ్ అవుతున్నాయి సార్. ఇప్పుడు వన్ is two లో సర్టిఫికేట్ వెరిఫై అయినాము,
సార్ ఒక్కొక్కరికి మూడు నాలుగు జాబులు వచ్చింది సార్. వాళ్ళు ఒక్కటే చేస్తారు కదా, మిగతా మూడు జాబులు మేము తర్వాత మెరిట్ ఉన్న వాళ్ళకి అడుగుతున్నాం సార్.
ఆ ఒకటి ఇచ్చేసి మిగతా మాకు డౌన్ మెరిట్ ఇవ్వాలంటున్నాం. అది
అంటే బోర్డు ఏం చేసిందంటే సార్, కామన్ పేపర్ తో ఎగ్జామ్ పెట్టింది ఇస్తామని చెప్పింది సార్. తర్వాత రిక్రూట్మెంట్ లో లాస్ట్ లో అట్లా ఇవ్వకుండా అందరికి ఒక్కొక్కరికి మూడు నాలుగు ఉద్యోగాలు ఇచ్చారు సార్.
ఇప్పుడు కానిస్టేబుల్ వచ్చిన వాళ్ళకే ఎస్ఐ వచ్చింది, అన్ని వచ్చినాయి సార్.
ఆ మెరిట్ ఫాలో కాకుండా.
రెండు పోస్టులు వాళ్ళకి ఇస్తే జాబ్ చేయలేరు కదా. ఒక్కొక్కరికి ఒక్క పోస్ట్ ఇస్తేనే చేస్తారు కదా.
మేము ఎక్కడ పోయినా సార్ సీఎం ఆఫీస్, మేము ఒక విషయం, మేము ఇదే ప్రభుత్వాన్ని మేము చెప్పులు అరిగేదాకా తిరిగి ఈ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కావాలని గెలిపించుకున్నాం. మేము ఈ ఉద్యోగాలన్నీ టీఆర్ఎస్ గవర్నమెంట్ లో రాసినాము. గురుకులం exam, J L exam, D L exam ఇవన్నీ కూడా మేము టీఆర్ఎస్ గవర్నమెంట్ లో రాసినాము. వాళ్ళు అడ్డమైన జీవోలు పెట్టి రేపు కోర్టులు వేసి పోస్టులు నింపకుండా చేసి వాళ్ళు పెండింగ్ పెట్టారు. మన ప్రభుత్వం గెలిస్తే ఈ ఉద్యోగాలు మాకు వస్తాయని మేము నిర్ణయించుకొని గెలిపించుకున్న ప్రభుత్వం. ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చి ఏడు నెలలైనా ఇదే పరిస్థితి జరుగుతుంది. ఈ ప్రభుత్వం చేసిన తప్పిదం వాళ్ళు ఏం చేశారంటే మెయిన్ మాకు ఆ రోజు ఏది ఎల్బీ.
గాంధీభవన్ సాక్షిగానే మేము పోరాటం స్టార్ట్ చేసినాం. అందుకే మళ్ళీ ఇక్కడికి వచ్చినాం. ఐదు నిమిషాలు అవుతుంది సార్, మేయర్ సార్ సమక్షంలో మేము స్టార్ట్ చేసినాం. ఆ రోజు మేయర్ సార్ ఉన్నారు ఇక్కడ. కాబట్టి ఈ రోజు మేయర్ సార్ ఇక్కడ
పోలీసులు కూడా వచ్చి.